553 మంది నకిలీ హాజరు, 15 మంది పంచాయతీ కార్యదర్శుల సస్పెన్షన్, మిగిలిన వారికి సంజాయిషీ నోటీసులు. ముఖ గుర్తింపు యాప్లో 553 మంది గ్రామ పంచాయతీ కార్యదర్శుల విధులకు రాకుండానే హాజరు కోసం నకిలీ ఫోటోలు అప్లోడ్ చేసినట్లు పంచాయతీరాజ్ శాఖ గుర్తించింది. ఇప్పటికే 15 మందిని సస్పెండ్ చేయగా మిగిలిన వారికి సంజాయిషీ నోటీసులు ఇచ్చి చర్యలకు సిద్ధమవుతుంది. మంత్రి సీతక్క ఆదేశాల మేరకు ఈ వ్యవహారంపై అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర విచారణ చేపట్టారు. పలువురు విధులకు రాకుండా తప్పుడు హాజరు నమోదు చేసినట్లు గుర్తించారు. పర్యవేక్షణలో ఇక్కడ నిర్లక్ష్యంలో చూపారని 47 మంది మండల పంచాయతీ అధికారులకు సంజాయిషీ నోటీసులు అయితే ఇచ్చారు. పంచాయతీల పెండింగ్ బిల్లులపై కూడా కలెక్టర్ అయితే నివేదికలు అయితే ఇవ్వాలని చెప్పేసి అడగడం జరిగింది. సో ఈ విధంగా భారీగా ఉద్యోగులకు సంబంధించి అటెండెన్స్లో లోటుపాట్లు అయితే జరిగినాయి. సో ఇప్పుడు వీరందరినీ కూడా సస్పెన్షన్ అయితే చేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి తెలంగాణలో మనకి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం ఇలాగే మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అయితే నేనైతే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.